మరి మొదటగా దేవునికి ఎన్నో వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. అసలు అలాగే సమయం ఇచ్చిన David paul గారికి, దినదాసులు, అలాగే కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. కొద్ది నిమిషాల్లో దేవుని వాక్యాన్ని మనం చూసుకుని మనం ప్రార్థనలోకి వెళ్ళిపోదాం. ఉపవాస దినం కనుక ప్రార్థనలు ఎక్కువ మనం చేయవలసి ఉన్నది. పైగా ఏ ఎంత ప్రార్థన చేస్తే అంత దేవుడు మన మరణ ఆలకించే దేవుడు. ఇందాక మనం చదువుకున్న కీర్తనలో చక్కని మాటలు మనం చూసి ఉన్నామండి. దావీదు గారికి దేవుడు ఎలా కాపాడి ఉన్నాడో, ఏ పరిస్థితుల్లో దేవుడు కాపాడాడో మనం ఆ యొక్క వచ్చిన భాగాల్లోంచి అన్నీ మనం చూసుకుని ఉన్నాం. మరి ఒక వచనం మనం చూసుకుందాం అండి. ఇరవై మూడో కీర్తన నాలుగో వచనంలో చూస్తే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం అండి. మహాగణుడువు, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ ఘనమైన నామం బట్టి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధిలో ఉండడానికి సహాయం చేసిన దేవా నీకు వందనాలు. వాక్యం ద్వారా కొద్ది నిమిషాలు నాయన నాతో మాతో మాట్లాడండి నాయన. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం తండ్రి. మీ మాటలో శక్తి ఉన్నది, మీ మాటలో జీవం ఉన్నది ప్రభా. మీరే మాట్లాడమని అడుగుతున్నాను. నిలబడేది నేను కానీ నాయన, మాట్లాడేది మీరు తండ్రి. కొన్ని నాయన మాటలు మేము చూస్తుండగా నాయన మీరు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి నాయన ముందుకు నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామందు ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you. దేవుడు దీవించును గాక. అదే ఈ మాటలు చూస్తే దావీదు గారు ఆ యొక్క కీర్తన భాగంలో మనకు తెలియజేస్తూ ఉన్నారు, గాఢాంధకారపులో నేను సంచరించినను ఏ అపాయము ఏ అపాయమునకు భయపడను అంటూ ఉన్నాడండి. దావీదు గారి జీవితంలో చాలా అపాయాలు వచ్చినాయండి. చాలా భయంకరమైన కార్యాలు జరిగినాయి. గొర్రెలు మేపుతుండగా అడవిలో సింహం వస్తే అది అపాయమే కదండి. గో సింహాన్ని చంపడం చూసాం. అలాగే ఎలుగుబంటి వస్తే ఎలుగుబంటిని చంపడం చూసాం. చిన్ననాటి నుంచి కూడా చాలా అపాయాలు దావీదు జీవితంలో కలుగుతూనే వచ్చినాయండి. కానీ ఇక్కడ చెప్తూ ఉన్నాడు, ఏ అపాయమునకు నేను భయపడను. ఎందుకు భయపడ్డండి ఆయన? ఆయన వెనకాల ఎవరున్నారు? దేవాది దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొక్క శక్తిని ఆయన రుచి చూసాడు కనుక, ఆయన పొందుకుంటూ ఉన్నాడు కనుక ఏ అపాయం వచ్చినను నేను భయపడును అంటే అని దావీదు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం.
మరి గొలియాతుని చంపడం అయితేనే, ఏది ఏ విషయంలో కూడా దేవుని ముందు పెట్టుకుని నా దేవుడు నాకు ఉన్నాడని ధైర్యంతో ముందుకెళ్ళేవాడండి. అక్కడి నుంచి అలాగా వెళ్తుండగా ఆయన జీవితంలో, దావీదు గారి జీవితంలో అనేక భయంకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు కూడా దేనికి కూడా భయపడకుండా ముందుకు వెళ్ళడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఒక మాట చూద్దామండి. ఒక గత వారంలో మనం చూసుకున్నాం, మరొకసారి మాట చూసుకుందాం. ఒక మాట మనం చూసుకుని దావీదు గారు జరుగుతున్న దావీదు గారి యొక్క జీవితంలో జరుగుతున్న కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం అండి. దావీదు గొలియాతుని చంపిన తర్వాత మరి సౌలు గారి ద్వారా ఏం ఏం చేయబడ్డాడు? తన కుమార్తెని ఇస్తాను, పెళ్లి చేస్తానని చేసిన తర్వాత దావీదుకి మంచి పేరు వస్తుంది ప్రజల్లో. మంచి పేరు వస్తున్న సమయంలో ఈ యొక్క సౌలు రాజుగారికి ఏమైందండి? అసూయ వచ్చింది. దావీదు గారి మీద ఒక రకమైన ఈర్ష్య వచ్చింది. ఎలాగోలాగా ఈయన్ని చంపేయాలి, ఎలాగోలాగా ఇతని నుంచి మనం విముక్తులు అవ్వాలని ఒక రకమైన ఆలోచన కలిగి సౌలు రాజు ఏం చేస్తూ ఉన్నాడంటే తన మీద కుట్ర పన్నుతూ ఉన్నాడండి. ఎలాగైనా చంపాలని కుట్ర పన్నుతున్నాడు. రాజుగారు ఎవరొకరి ద్వారా కుట్ర పన్నుతూ దావీదుని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఇక్కడ దావీదు తప్పించుకోవడానికి, ఆ మరణం నుంచి లేకపోతే ఆ పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాడు, ఎన్నో శ్రమలు పడుతున్నాడు. గాఢాంధకార లోయల్లో సంచరించే అంత పరిస్థితులు కనబడుతూ ఉన్నాయండి. భయంకరమైన దినాలు. అక్కడ చూస్తుంటే రెండో సమూయేలు గ్రంథం పదిహేనో అధ్యాయము ఇక్కడ ముప్పై వచనం మనం చదివితే, చదువుతామా? నేను చదవనా? అయితే దావీదు ఒలీవ చెట్టు ఒలీవ చెట్ల కొండ ఎక్కి ఎక్కుచూ ఏడ్చుచు తన తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకను వెళ్ళును. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాడండి? ఆ కొండల మీదకి ఎక్కుతూ ఉన్నాడు. ఒక పక్కన ఆయనకి కాలుకి ఏటి జోళ్ళు కూడా లేవట. అతను చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఆ రాజుగారి చేత రాజుగారు యొక్క సేవకుల ద్వారా, సేనల ద్వారా ఆయన తరమబడుతూ ఉన్నాడు. ఎందుకంటే దావీదుని చంపాలని ఆలోచన ఆలోచన కలిగి ఉన్నాడు కనుక సౌలు ఆ ఎక్కడైతే సైనికులకు దొరికిపోతే చంపేస్తారని అని ఒక భయంతో అక్కడ ఏం చెప్తూ ఉన్నాడు? ఎంతో భయం లేనివాడు కూడా ఏం చెప్తూ ఉన్నాడండి? అక్కడ భయంతో ఏం చేస్తూ ఉన్నాడు? పారిపోతూ ఉన్నాడు. ఆ కొండలు ఎక్కుతుండగా ఏడ్చుచూ ఎక్కాడని అక్కడ మనకు చూస్తున్నాం. తల కప్పుకొని పాదరక్షములు లేకుండా ఎక్కడికి వెళ్తున్నాడు. అతని యొద్దకునున్న జనులందరూ కూడా తలలు కప్పుకొని ఏడ్చుచూ కొండ ఎక్కిరి. దావీదు ఒకడే కాదు, దావీదుతో కొంతమంది సైన్యం ఉన్నారు. వాళ్ళు కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్నవారే. వారి కుటుంబాలు అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ దావీదుతో వారు కూడా ఏం చేస్తూ ఉన్నారండి? ఆయనతో పాటు ప్రార్థనకు లేకపోతే ఆయన ఆయనతో పాటు సావాసం చేస్తున్న వారందరూ కూడా చాలా భయంకరమైన పరిస్థితిలో నడుస్తుండగా ఎందుకు దావీదుని చంపేస్తూ ఉన్నారు, ఎవరి ద్వారా చంపేస్తూ ఉన్నాడంటే అక్కడ మనం అదే అధ్యాయంలో పదమూడో వచనం కూడా చూద్దామండి ఒకసారి. సంతమ్మ,
ఇశ్రాయేలీయులు అబ్షాలోము పక్షము
ఇశ్రాయేలీలు అబ్షాలోము పక్షము వహించిరని దావీదునకు వర్తమానం రాగా దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఇలాగో ఆజ్ఞాపించును, అబ్షాలోము చేతిలో నుండి మనం తప్పించుకొని రక్షణ నొందలేము, మనము పారిపోదుము రండి, అతడు హఠాత్తుగా వచ్చి మనల్ని పట్టుకొను కొట్టు పట్టుకొనును, మనము మనకు కీడు చేయు చేయును
వహించిరని దావీదునకు వర్తమానము రాగా, దావీదు యెరూషలేమునందున్న తన సేవకులందరికీ ఇలాగు ఆజ్ఞాపించెను. అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము. మనము పారిపోదము రండి. అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకొనును. మనకు కీడు చేయకను కీడు చేయకను
చేయును చేయకును పట్టణమును ప కత్తివాత హతము చేయకును ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదుము రండి.
పట్టణమును కత్తివాత హతము చేయక ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదము రండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, అబ్షాలోము పక్షంగా ఇశ్రాయేలు చేరినప్పుడు తన్ని అతను ఏం చేస్తూ ఉన్నాడంటే ఈ యొక్క వర్తమానం అతని దగ్గరికి వచ్చినప్పుడు, దావీదు గారి దగ్గరికి వచ్చినప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు, తననున్న తనతో ఉన్న ప్రజలందరితో చెప్తూ ఉన్నాడు, మనం ఇక్కడ ఉంటే హఠాత్తుగా వస్తాడు శత్రువు. ఎలా వస్తాడండి మన మీదకి? హఠాత్తుగా వస్తాడు. ప్రమాదాలు ఎలాగ వస్తాయండి మన మీదకి? హఠాత్తుగా వస్తాయి. మనం ఏం చేయాలంటే ముందుగానే ఏం చేయాలా, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ముందుగానే మనం మెలకువ కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు, మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, మనం పారిపోదుము రండి, అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకొనును, మనకు కీడు చేయును, మన పట్టణమును కూడా హతము చేయును, కత్తివాత చేయును. అందుకనే దావీదు ఏం చేస్తూ ఉన్నాడంటే కొండలు కొండలో వెళ్ళిపోతూ ఏడ్చుతూ వెళ్ళిపోతూ ఉన్నాడంటండి. ఎందుకంటే ఈ అబ్షాలోము తర్వాత ప్రజలు, ఆ సైనికులు అందరూ వచ్చి ఎక్కడ చంపేస్తారో అని, ఎక్కడ అతన్ని హింసిస్తారో, తనతో పాటు తన ఎవరండి తనతో పాటు ఉన్నవారు వారి స్నేహితులు, తన ప్రజల్ని తన ఊరిని కూడా పాడు చేస్తారేమో అని భయంతో వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారండి, దాక్కున్నట్లుగా చూస్తున్నాం. గాఢాంధకార లోయలో నేను సంచరించినను భయపడను అన్నాడు దావీదు. కానీ ఈ ప అప్పుడు పూర్వం జరిగిన పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు అంటే చాలా భయంకరమైన పరిస్థితులు, చాలా భయంకరమైన పరిస్థితులు దావీదు ఎదుర్కొన్నాడు దావీదు జీవితంలో. అందుకనే అంత ధైర్యంగా అక్కడ కీర్తనలో రాస్తూ ఉన్నాడు, నేనే గాఢాంధకారంలో సంచరించినను నేను భయపడను అంటున్నాడు. ఎందుకంటే ఆయన ఇవన్నీ పొందుకున్నాడు కనుక, అన్నీ జయించాడు కనుక అంత ధైర్యంగా అక్కడ చెప్తూ ఉన్నాడండి. అలాగే ఒక మాట మళ్ళీ చూసుకుందామండి. ఇక్కడ ఒక రాజు ఉన్నాడండి మనకి, ఉజ్జియా రాజు అని గత వారంలో మనం తెలుసు తెలుసుకున్నాం. ఆ ఉజ్జియా రాజు మరి తండ్రి చనిపోయిన తర్వాత పదహారేళ్ల వయసులో అతను రాజు అవుతాడండి. అతనికి దేవుడు తోడయ్యి ఉండగా అతను ఎలాగ ఉన్నాడంటండి? మూడో వచనం ఒకసారి చదువమ్మా. రెండో రెండో దినవృత్తాంతాలు ఇరవై ఆరో అధ్యాయము, అక్కడ ఒక మాట ఉంది మనకి. రెండవ దినవృత్తాంతాలు ఇరవై ఆరో అధ్యాయంలో ఉజ్జియా ఏలనారంభించినప్పుడు పదనా పదనారు ఏండ్ల వాడై యెరూషలేములో ఏల
యాభై రెండు సంవత్సరములు
యాభై రెండు సంవత్సరములు ఏలెను.
ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపురస్తురాలు. ఆమె పేరు యెకోల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను.
యెహోవా దృష్టికి ఎలా ప్రవర్తించింది? యథార్థంగా ప్రవర్తించిన. అమ్మ చదవమ్మా.
దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను.
అతడు దేవుని ఆశ్రయించెను.
అతడు యెహోవాను ఆశ్రయించినంత
అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతనిని వర్ధిల్లజేయును.
దేవుడు అతని వర్ధిల్లజేసెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉజ్జియా రాజు ఏం చేస్తున్నాడంటే దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాడండి. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలం ఏం చేస్తున్నాడు? వర్ధిల్లుతూ ఉన్నాడు, వర్ధిల్లుతూ ఉన్నాడు. వర్ధిల్లుతుండగా దేవుడు అతన్ని ఇంకా ఘనపరుస్తూ ఉన్నాడు. దేవుని యందు ఎక్కడైతే భయభక్తులు కలిగి దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన ఉన్నప్పుడు దేవుడు ఇంకా అతన్ని వర్ధిల్ల చేస్తూ ఉన్నాడు. అక్కడ మనం వచ్చిన అధ్యాయం అంతా చూస్తే అతను ఎంతో విస్తారంగా సంపాదన సంపాదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎన్నో మరి ఉజ్జియా సైన్యము కలిగి ఉన్నాడు. సైన్యానికి మంచి బలమును చేకూర్చాడు. మరి ఈటలు తయారు చేయించాడు. ఎక్కడి నుంచి ఏ అపాయం వచ్చినా, ఏ శత్రువుల నుంచి అతనికి కీడు తలపట్టినా వాళ్ళని ఎదిరించడానికి ఏం చేశాడంటే అధ్యాయం అంతా మనం చదువుకుంటే మనకు కనబడుతుంది. డాళ్ళను తయారు చేశాడంట, యుద్ధానికి సూర్యులను తయారు చేశాడంటండి. ఎంతో బలముగా అతను సెక్యూరిటీ తయారు చేసుకున్నాడు. ఇంకే అపాయం వచ్చినా కూడా ఇంకా అతనికి ఎటువంటి డోకా లేదు. లేనప్పుడు అతను ఏం చేస్తూ ఉన్నాడంటే పదహారో వచనంలో ఒక మాట చదవండి. ఇతనికి అన్నీ కలిగిన తర్వాత ఏం చేస్తూ ఉన్నాడండి ఆయన?
అయితే అతడు స్థిరపడిన తర్వాత
అయితే అతడు స్థిరపరిచిన తరువాత మనస్సున గర్వించి చెడిపోయెను.
తన మనస్సున గర్వించి చెడిపోయెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ కలిగిన తర్వాత అతనిలో ఏమొచ్చేసిందండి? గర్వం వచ్చేసింది. గర్వం రాగా అతను ఏం చేశాడు? మనసులో గర్వం రాగా ఏమయ్యాడండి? చెడిపోయాడట.
మనలో కూడా ఒక్కోసారి గర్వం అలాగ వచ్చేస్తుంది. దేవుడు దీవించేంతకాలము ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుడు మనకి దీ మనకి దేవుని సన్నిధిలో మొరపెట్టినంతకాలం, దేవుడు దీవెనలు ఇచ్చినంతకాలం మనం ఏం చేస్తుంటాం? చక్కగా మొరపెడుతూ ఉంటాం. ఆ దీవెనలన్నీ పొందుకున్నాక ఉద్యోగం లేని వారు ఉద్యోగం కొరకు ప్రార్థన చేస్తారు. అనారోగ్యం కొరకు ఉన్న వాళ్ళు అనారోగ్యం కొరకు ప్రార్థన చేయమంటారు. దాసులు ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేసినప్పుడు విడుదల పొందుకున్న తర్వాత ఏమవుతుందండి? మనసులో కొంచెం గర్వం వచ్చేస్తుంది, దేవుడికి దూరంగా జరిగిపోతూ ఉంటారు. ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాడు? ఈయనకు కూడా అంత ఘన ఘనత సంపాదించుకున్న ఉజ్జియా రాజు కూడా దేవుని మరి మనసులో ఏమైందండి? గర్వం వచ్చేసింది అంటండి. గర్వం వచ్చిన తర్వాత ఆయన ఏం చేశాడు? చెడిపోయాడు అంటండి. గర్వం రాగానే ఏం చేశాడు? సడి చెడిపోయాడు అంట. నూట ముప్పై ఎనిమిదవ కీర్తనలో ఒక మాట ఉంటుంది, ఒకసారి చూడండి. నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఆరో వచనంలో చూడండి. నూట ముప్పై ఎనిమిదవ కీర్తన, దావీదు కీర్తన.
యెహోవా మహోన్నతుడైనను ఆయన దీను దీనులను లక్ష్యపెట్టును.
యెహోవా మహోన్నతుడనైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దూరం నుండి ఏం చేస్తున్నాడు అంటే గర్విష్ఠుల్ని దేవుడికి కనపడంది ఏదీ లేదండి, మరుగైంది ఏదీ లేదు. దేవుడికి ప్రతీదీ చూస్తున్న దేవుడు గర్విష్ఠుల్ని చూస్తున్నాడు, దీనుల్ని చూస్తున్నాడు, అహంకారుల్ని చూస్తున్నాడు. ఆయన గర్విష్ఠులకి ఏం చేస్తూ ఉన్నాడు? నా నీతి దీనులకి ఆయన మొరపెడితే ఆయన లక్ష్య పెడతా ఉన్నాడంట. గర్విష్ఠుల్ని ఆయన బాగుగా ఎరిగి ఉన్నాడంట. అక్కడ మనం చూస్తే ఇక్కడ ఈయన ఏం చేస్తూ ఉన్నాడు? గర్వం వచ్చి చెడిపోయినని మనం చూస్తూ ఉన్నాం. ఆయన మనసులో ఒక గర్వం వచ్చింది. గర్వం వచ్చి ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన చేయకూడని పని చేస్తూ ఉన్నాడు. మందిరంలోకి వెళ్ళి దోపార్తన వేయడానికి మందిరంలోకి వెళ్ళినప్పుడు యాజకులు చేయవలసిన పని ఆయన చేయడం వల్ల ఏమైందానికి కుష్ఠరోగం వచ్చిందని మనం కింద వచనాల్లో మనం చూసుకుంటామండి. ఇంకా కిందకి వెళ్తే మనం పదో వచనం పంతొమ్మిదో వచనం చదివితే ఒక మాట ఉంటుంది, చదవమ్మా. ఉజ్జియా పంతొమ్మిదో వచనం, మన రెండవ దినవృత్తాంతాలు.
ఉజ్జియా ధూపం వేయుటకు
ఉజ్జియా ధూపం వేయుటకు దోపార్తిని చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద కోపం చూపెను.
ధూపార్తిని చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపి యెహోవా మందిరంలో ధూపపీఠమును ప్రక్కన ఉండగా యాజకులు చూచుతూనే ఉన్నప్పుడు అతని నొసట కుష్ఠరోగం పుట్టెను.
యెహోవా మందిరములో ధూపపీఠము ఆ యా యాజకులు చూచి ఉన్నప్పుడు అతని నొచట కుష్ఠరోగం పుట్టును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గర్విష్ట గర్వించాడు కనుక ఏమైంది? అతని ఇష్టానుసారంగా చేయాలనుకున్నాడు. మనసులో గర్వం వచ్చింది, తనకు నచ్చినట్లుగా చేయాలనుకున్నాడు. ఏమొచ్చిందండి? కుష్ఠరోగం వచ్చిందంటండి. కుష్ఠరోగం వస్తే ఈ కట్టుకున్న భవనాలు, ఈ కట్టుకున్న సైన్యం, సంపాదించుకున్న సైన్యం ఏదైతే సంపాదించుకున్నారో అన్నీ కూడా వ్యర్థమైపోయినాయి. కుష్ఠరోగులు ఆ దినాల్లో ఏం చేసేవారండి? ఊరు బయటన పాడైపోయిన ఇంట్లో ఒంటరిగా వదిలేసేవారు, అంటే ఎలేసేసేవారు. ఇప్పుడు కరోనా వస్తే మన దూరంగా ఎలా పెట్టేసేవారు, అప్పుడు కుష్ఠరోగుల్ని అంత దూరంగా పెట్టేవారు. అటువంటి పరిస్థితులకి ఉజ్జియా రాజు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు, దీనుల్ని ఆయన లక్ష్య పెట్టే దేవుడు. మనం ఎప్పుడైతే దీనత్వంతో ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే దీనంగా మొరపెడతామో దేవుడు తప్పకుండా మన మొరక మొరను ఆలకిస్తున్నాడు. దావీదు జీవితంలో కూడా అలాగే శత్రువులు వస్తూ ఉన్నారని ఎదిరించడానికి శక్తి గలవాడే దావీదు. ఎందుకు? దేవుని యొక్క శక్తి ఆయనకి తోడై ఉంది, దేవుడి తోడై ఉన్నాడు. అయినా కానీ ఏం చేశాడంటే సౌలు దేవుని చేత అభిషేకించబడ్డాడు కనుక అతన్ని ఏం చేయకూడదనేసి ఆలోచన కలిగి ఈయన ఏం చేశాడంటే దూరంగా పారిపోవడం జరిగిందండి. ఒక రకంగా భయంతో కాకపోవచ్చు, కానీ ఏం చేస్తావు అన్నాడంటే ఆ తనతో పాటు ఉన్న ప్రజలు కూడా నష్టపోతారన్న ఆలోచన కలిగి ఏం చేశాడండి, దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. ఆ కొండల్లో, ఆ లోయల్లో, గాఢాంధకార లోయల్లో సంచరించినప్పుడు నేను భయపడను భయపడను అంటూ ఉన్నాడు. మనం కూడా అటువంటి పరిస్థితులు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కూడా వస్తాయండి. మన ఇంటి పక్క వారితో రావచ్చు, మన ఇరుగు పొరుగు వారితో రావచ్చు, మన బంధువులతో రావచ్చు. హఠాత్తుగా వస్తాయండి, హఠాత్తుగా వస్తాయి. ఈ దినాల్లో చూస్తే ఈ పరిస్థితులన్నీ ఎలా ఉన్నాయండి, హఠాత్తుగానే వస్తూ ఉన్నాయి. రాత్రికి రాత్రే ఊర్లు కొట్టే కొట్టుకుపోతున్నాయి. చూస్తుండగానే ఇల్లులు మునిగిపోతూ ఉన్నాయి వర్షాల వల్ల, వరదల వల్ల. చూస్తుండగానే యాక్సిడెంట్లు జరిగిపోతున్నాయి, అనేక జనాలు మరణిస్తూ ఉన్నారు. భయంకరమైన దినాల్లో ఉన్నామండి. అయితే దేవుడు మనల్ని, నిన్ను నన్ను ఏం చేశాడని రక్షించుకుంటూ ఉన్నాడు. ఆ నిన్ను నన్ను కాపాడుతూ ఉన్నాడు. ఆయన ఏ అపాయము రాకుండా మనల్ని కాపాడుతూ ఉన్నాడండి. ఒకవేళ అపాయం రావచ్చు, బ ఒకవేళ బలహీనత రావచ్చు, కానీ దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు విడుదలిస్తూ ఉన్నాడు. మనల్ని, మన కుటుంబాలను కూడా రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. అందుకని ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన సన్నిధిలో మనం ఉంటే గాఢాంధకార లోయల్లో వెళ్ళే పరిస్థితులు కలగచ్చు. ఆయనతో మనం ఉంటే ఎటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆయన కాచి కాపాడే దేవుడు, మనల్ని రక్షించే దేవుడు. ఎటువంటి ఇబ్బంది వచ్చినప్పటికీ, ఎటువంటి సమస్య వచ్చినప్పటికీ ఆయన కాచి కాపాడే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ రాత్రికాల సమయంలో దేవుడు చెప్తూ ఉన్నాడు, మన మనసులో ఎటువంటి గర్వం ఉన్నా, ఎటువంటి చెడు తలంపులున్నా, చెడు ఆలోచనలు కలిగి ఉన్నా మనం ఈ రాత్రికాల సమయంలో ఒకసారి సరి చేసుకుందాం. ఒకసారి సరి చేసుకుని ఆయన యొక్క పాదములు పట్టుకుని ప్రార్థన చేస్తాం. ఆయన యొక్క పాదములు పట్టుకుని ప్రార్థన చేసినప్పుడు ఆయన మన యొక్క ఇబ్బందులు, లేకపోతే మనకున్న సమస్యలు, మనకున్న ఏ పరిస్థితులైనా సరే, అనారోగ్యం కావచ్చు, ఏదైనప్పుడు కూడా తప్పించే దేవుడు, రక్షించే దేవుడు. దేవుడు దావీదుని కాపాడలేదండి. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో పారిపోయినప్పటికీ, ఏ అడవుల గుండా వెళ్ళినప్పటికీ చివరికి ఏం చేశాడు? దావీదునే కాపాడుతూనే వచ్చాడు. దావీదునే రాజుగా చేశాడు. సౌలు చనిపోయాడు. ఆయనకు వచ్చిన గర్వాన్ని బట్టి, అహంకారాన్ని బట్టి శపించబడ్డాడు, సౌలు చనిపోయాడండి. కానీ దావీదు పారిపోయి తగ్గించుకుని, తనకు తాను తగ్గించుకుని పారిపోయి పారిపోయి చివరికి దేవుని యొక్క శక్తి ద్వారా ఏం చేశాడండి? రాజుగా చేశాడు. రాజు అయిన తర్వాత ఆయన ఆశీర్వదింపబడ్డాడు ఆశీర్వదింపబడ్డాడు దే అనేక పోయినవన్నీ కూడా దావీదు మళ్ళీ తిరిగి పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ కుటుంబాలని లేకపోతే శత్రువులు వచ్చి ఏం చేశారంటండి, దావీదు మీదకి శత్రువులు వచ్చి తన కుటుంబాలని, తన భార్య బిడ్డల్ని, లేకపోతే తన ఆ ఊరు జనాంగాన్ని అంతటిని కూడా చెరబెట్టుకుని పోయారండి. పోయినప్పుడు దావీదు వచ్చి, అయ్యో ఈ శ్రమ ఎందుకు వచ్చింది, ఈ బాధ ఎందుకు వచ్చిందని దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు ఆ కొంతమందిని ఒక నాలుగు వందల మందిని తీసుకుని అడవుల గుండగా వెళ్తుంటే ఆ సత్ ఆ ఈ సొంత జనాంగం ఎక్కడున్నారో తెలియదు, ఏ పరిస్థితుల్లో ఉన్నారో తెలియదు, శత్రువులు తీసుకెళ్ళిపోయారు, ఎక్కడ దాచారో తెలియదు. అటువంటి పరిస్థితిలో ఈయన వెళ్తుంటే ఒక ఒక మనిషి చాలా దెబ్బలతో పడి ఉన్నాడంటండి. పడి ఉంటే ఈ దావీదు చూసి ఇంత కష్టాల్లో ఉండి కూడా, ఇన్ని శ్రమల్లో ఉండి కూడా అతనికి ఏం చేశాడంటే అండి, ఆతిథ్యం ఇచ్చాడంట దావీదు. అతను కాపాడాడు. కాపాడి, బాబు ఎందుకు ఈ పరిస్థితులు ఇలాగ వచ్చినాయి ఏంటంటే, మేము ఇలాగ పలానా పలానా చేసాం, పలానా దేశంలోకి వెళ్ళి పలానా ప్రజలను తీసుకొచ్చాం అంటే, వాళ్ళు ఎక్కడ ఉన్నారంటే పలానా చోట ఉన్నారు, వాళ్ళు ఉన్న చోటు నాకు తెలుసు అనేసి ఈ ఒక్కడు ఏం చేశాడండి, ఈ నాలుగు వందల మందిని దే దావీదు ఒక్కడిని కాపాడాడు. ఆ ఒక్కడి ద్వారా నాలుగు వందల మంది కాపాడబడ్డారు. ఆ కుటుంబాలు, వారి బిడ్డలు అందరూ కూడా కాపాడబడ్డారు. శత్రువు యొక్క చోటుని ఆ యొక్క గాయపడిన వ్యక్తి చూపించినప్పుడు అతను వెళ్ళి అక్కడ శత్రువులను జయించి ఆ తన బిడ్డల్ని, తన కుటుంబాలందరినీ దావీదు రక్షించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే లోతుగా వెళ్ళడానికి మనకి కొన్ని కొంత సమయం కూడా ఉంది కనుక, ఎదర మనకి వేరే ప్రోగ్రాం ఉంది కనుక మనం ముందు వెళ్ళాలి కనుక మనం ప్రార్థన పూర్వకంగా ఈ యొక్క మాటలు మనము హృదయాల్లో భద్రపరుచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని దేవుడు మనల్ని కాచి కాపాడేలాగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీ వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మీరు నాతో మాతో మాట్లాడి ఉన్నారు ప్రభా. ఇదిగో నా తండ్రి, మాలో గర్వం వస్తే మేము ఏ రీతిగా నశించిపోతామో, మాలో గర్వం ఉంటే ఏ రీతిగా నాయన ఈ లోకంలో మరి ఉండకుండా పోతామో ఇదిగో మీ వాక్యం ద్వారా తెలుసుకున్నాం. ఇగో విజయ రాజు అయితే ప్రభా, ఇగో నైనా ప్రభా గర్వం, మనసులో గర్వం వచ్చిన వల్ల కుష్ఠరోగాన్ని సంపాదించుకున్నాడు ప్రభా. దావీదైతే తగ్గించుకుని తగ్గించుకుని ప్రభా అన్నీ నాయన పొందుకున్నాడు. చివరకు ప్రభా రాజుగా తయారు చే ఆ ఊరికి ఆ దేశానికి రాజు అయ్యాడు ప్రభా. అటు రీతిగా మేము మా కుటుంబాల్లో నాయన మేము కూడా తగ్గించుకుని ముందుకెళ్ళి నాయన మీ యొక్క దీవెనల ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీ యొక్క సహాయ సహకారాలు తోడుగుంచి నడిపించమని యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ సమయం.